కాకినాడ నగరాన్ని దోమల రహితంగా తీర్చిదిద్దేందుకు నగరపాలక సంస్థ వారం రోజుల పాటు ప్రత్యేక స్ప్రే కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ తెలిపారు. నగరంలోని నలభై మూడవ డివిజన్ శారదమ్మ గుడి సమీపంలోని కార్పొరేషన్ కార్యాలయం నుండి శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ ను కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, వర్షాకాలం తర్వాత మరియు మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో దోమల పెరుగుదలను అరికట్టడం అత్యవసరమని అన్నారు. నగరంలోని అన్ని డివిజన్లలో సమగ్రంగా ఫాగింగ్, యాంటీ లార్వాల స్ప్రే కార్యక్రమాలు చేపడుతున్నామని వివరించారు. ఇళ్ల పరిసరాల్లో నిల్వ నీరు లేకుండా చూడాలని, చెత్త పేరుకుపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు కమిషనర్ సూచించారు. దోమల నివారణలో ప్రజల సహకారం అత్యంత కీలకమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో health officer doctor Prithvi Charan, sanitation సూపర్వైజర్లు రాంబాబు నాయుడు, వాటర్ వర్క్స్ డిఈ లక్ష్మీనారాయణ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా మరొకసారి సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనకి కాకినాడలో దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. దాన్ని నివారించడం కోసం చర్యలు తీసుకోమని మన గౌరవ కలెక్టర్ గారు ఆదేశించారు. ఇది డ్రాస్టిక్ స్టెప్ తీసుకోమని కూడా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించారు. వారి యొక్క ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ అంటే ఒక వారం రోజులు ఓన్లీ మస్కిటోస్ పైన మనం నిర్మూలన చేయడం కోసం మన యాక్టివ్ చే చేపట్టాము. దీనిలో భాగంగా యాక్చువల్గా ఫోర్టీన్ మెంబర్స్ని స్టాఫ్ను మనం యాడ్ చేసాము. Today they have to attend twelve persons. ఈ ట్వెల్వ్ పర్సన్స్ అటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఈచ్ పర్సన్కి ఫోర్ డివిజన్స్ మనం అలర్ట్ చేసేసాము. ఇప్పుడు దేంట్లో మలాథియన్ అండ్ వాటర్ కలిపి they had sprayed. దీనివల్ల ఏంటంటే లార్వా స్టేజ్లోనే మస్కిటో కిల్ అయిపోతుంది. దానివల్ల అంటే మస్కిటో స్లీప్ అవడం, నిద్రపోవడం కానీ, లేకుంటే ఆ కొన్ని టైం ఆగి మళ్ళా రీస్టోర్ అవడం కానీ అవకాశం లేదు. So totally the mosquitoes has been die. The same time there no possible to rebirth further generation because larva స్టేజ్లోనే all mosquitoes had be killed. దీనికి ముఖ్యంగా స్టాఫ్ని ఏం చేసేస్తున్నామంటే ఇప్పుడు మార్నింగ్ కొంత స్టాఫ్ వచ్చినారు, మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా the same staff has to come. అంటే next time they have to come. వీరు మొత్తం morning by seven seven thirty సెవెన్కి they have to start here and until that they have to do. మొత్తం కాకినాడలో మొత్తం every ward they have to things. అంటే ఈరోజు మనం థర్టీ ఫైవ్ ఫార్టీ ఫోర్ వార్డులు మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ ఫార్టీ ఫోర్ వార్డులో నుంచి మొత్తం ప్రతి వార్డు కూడా కవర్ అవుతుంది. ఇది ఒక డ్రాస్టిక్ లాగా మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఎవరు ఆందోళన ఆందోళన పడాల్సిన విషయం కాదు. ఏదైనా మన వాళ్ళు ఆ, దీంట్లో మలాథియాన్ కలిపినప్పుడు కొంచెం మీ ఇంటికి వస్తే కొంచెం నీళ్లు ఒక ten litres of water and provide for spraying. దీనివల్ల ఏంటంటే మొత్తం ఆ, దోమలు ఎరాడికేట్ చేయడం ఒకటి. రెండోది ఏంటంటే మళ్ళా కాకినాడ సిటీని మనం దోమలు నివ ని- ని- నిర్మూలన చేసేట కోసం ఎవరైతే బాత్రూములు ఉంటాయో, టాయిలెట్స్ ఉంటాయో, టాయిలెట్కి పైన గొట్టాలు ఉంటాయి. నే- ఆ గొట్టాలకు సంబంధించి మనం ప్రతి గొట్టానికి కూడా మనం నెట్ మనం కట్టేస్తాం. నెట్ కడతాం వల్ల ఏంటంటే ఈ విధంగా ఈ విధంగా మస్కిటో నెట్ ఉంటుంది. ఈ నెట్ని మనం ఏదైతే గొట్టం ఉంటుందో దానిపైన ఇట్లాగా గొట్టం పైన దీన్ని ఇలాగా ఈ దారం పెట్టి ఇట్లా ఇట్లా ఆ, ఇట్లా హోల్ ఉంటుంది. ఇట్లా హోల్ పెట్టి ఇలా దానిపైన పెట్టేస్తే I think that they may be tag this like this. So ఒకవేళ ఎయిర్ గట్టిగా గాలి వేసినా కానీ, ఈవెన్ వాటర్ వచ్చినా కానీ ఇది రూమ్ రిమూవ్ కాదు. దీని దీని టెన్యూర్ మేబీ టూ ఇయర్స్ అట్లా త్రీ ఇయర్స్ కూడా ఉంటుంది. This totally plastic అంటే మళ్ళీ ప్లాస్టిక్ నిషేధం అని కాదు, ఈ నెట్ దీంతోనే తయారవుతుంది కాబట్టి దీన్ని మనం ప్రతి బాత్రూమ్కి కూడా మనం కట్టవలసి వస్తు- వస్తుంది. ఇది మనం ప్రతి వారికి కూడా మనం సప్లై చేస్తాము. మనకి కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చినాయి. All is well. అదేవిధంగా సిద్ధార్థ నగర్ కాలనీ వాసులు కూడా ఆ, ఆ, వారు కూడా ముందుకు వచ్చారు. They have to do వాళ్ళు కూడా వస్తారు.